మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరించేదను. మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం మాటలు. పట్టజాలనంత విస్తారం దీవెనలు కుమ్మరించేదను. ఎప్పుడు కుమ్మరిస్తాడంట? నా మందిరంలో ఆహారం పదియో భాగము అంతయు మీరు నా మందిరం తీ నిధిలోకి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల ఆకాశం వాకిలిప్పి పట్టజాల విస్తారం దీవెనలు మీకు కుమ్మరించేది సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. చూసారా, నా మందిరం ఆహారం ఉన్నట్లు పదియో అంటే పదో భాగం తెమ్మంటున్నాడు దేవుడు. నా దన్నిధిలో తీసుకురమ్మన్నాడు. మొదటిది పదో వంతు నీకు వచ్చిన వంద దినాల జీతంలో పది దినాలు మా దేవునికి ఇచ్చి నన్ను శోధించు, అప్పుడు నేనంటే పట్టజాలం విస్తారమన్న దేవుని కుమ్మరిస్తా అన్నాడు. దేవునికి ఇవ్వకుండా మనం ఏది చేయలేమని ప్రభు అంటున్నాడు. ఇక్కడ దేవునికి మొదటి భాగం తెచ్చి ఇస్తే ఏమంటున్నాడు? విస్తారమైన పట్టజాలనంత నువ్వు ఇచ్చేది కొంచెం, పొందుకున్నది విస్తారమని ప్రభు అంటున్నాడు. అంటే దేవుడు ఎందుకు అడుగుతాడంటే నా బిడ్డలు నాకు ఎవరా అని ప్రభు అడుగుతున్నాడు. నా బిడ్డలు నేను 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 ఆశి నేను ఆరోగ్యం ఇస్తేనే కదా నా బిడ్డలు ఆ పని చేసుకుంటున్నారు, ఆరోగ్యం లేక పని చేసుకోలేదు కదా. కాబట్టి నువ్వు విస్తారంగా ఫలించాలన్నా చేయాలన్నా నా మందిరంలోకి ఆహారం ఉండాలి, నా మందిరంకి సమృద్ధి ఉండాలి. నా మందిరం సమృద్ధి అంటే మీరు నా మందిరం తీసుకురమ్మంటున్నాడు, నిధిలోకి తీసుకురండి. చేసి ఇది ఇచ్చి ప్రభువా నాకు ఎందుకు దీవెన లేదని అడిగితే అప్పుడు విస్తా అని అంటున్నాడు. సో ఆకాశం ఒకటి లిప్తున్నాడు, ఆకాశాన్ని తిరుగుతున్నాడు ప్రభు మనందరి కొరకు. అంటే నువ్వు ఇచ్చే దాంట్లో దేవునికి మొదటిది ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ఆకాశం ఒకటి నిన్ను ఆశ్రయిస్తాడు. అంటే వా వాక్యానుసారం జీవితం జీవించినప్పుడు ప్రభు అంటున్నాడు, ఆకాశ వాకిలిట్టి పట్టజాలను విస్తారమైన దేవుళ్ళు కుర్మేస్తాను ప్రభు అంటున్నాడు. కాబట్టి ఇది నువ్వు వాగ్దానం. సహోదరుడా సహోదరి, నువ్వు ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నావేమో, నువ్వు ఆశించబడలేదు, విస్తారమైన దీవెనలు రావట్లేదేమో, అంటే ప్రభు దన్నిధిలోకి నువ్వు తీసుకురావట్లేదేమో. ఇచ్చి నాకిచ్చి నన్ను శోధించండి, ఆకాశవాకిలిప్తా అన్నాడు ప్రభు. ఆయనకిద్దాము ఆ పట్టజాల విస్తారం దేవుని మనం మనం పొందుకునే కృప దేవాదుడు మన దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థన చేయి, విస్తారమైన దేవుని దేవుడు కుమ్మరించును గాక. ఆమేన్. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను, మీరు నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధ కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి యొక్క నూతన దినం దయచేసిన వందనాలు. ఎవరికి లేని దాని కృప మాకు ఇచ్చాం. ఈ దినమంతం మీరు ఎక్కల చాటు భద్రపరిచి కాచి కాపాడండి, దీవించండి. యజమానుల ద్వారా, తోడు పనివారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం శాంతిని దయచండి. దుష్టుడు సాతాను అనేక ఆటంకపడుతుంది, వాడిని జయించే కృప దయచేయి. అంచెదన అపాయకర రోజులున్న ఎక్కడ చూసిన యుద్ధ వాతావరణం, కరువులు, పేదరికాలు ఎంతో సతమతమవుతున్నారు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని కరువులను పేదరికం తొలగించండి. యుద్ధ వాతావరణం ఆపండి ప్రభువా, నీకు స్తోత్రం. కుటుంబంలో సమాధానం సమాధానపరచండి, భార్య భర్త సమాధానపరచండి. ఎవరి కుమారులు కుమారు తల్లిదండ్రుల మాటలు లోబడి కృప మీరు దయచేయండి ప్రభా. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు పేకడని వ్యసనాలు దూరపరచండి. అయ్యా బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా చేతబడి చెల్లంగి మంత్రశక్తుల బాధను విడుదల దయచండి. గర్భాలను గర్భాలు తెరండి. గర్భాలు తెరిచి నార్మల్ డెలివరీ వచ్చినాక సహాయం చేసి దీవించి ఆశ్రయించండి. కృప చూపించమని మిమ్మల్ని వీరు మహింపరచుకోమని ఈ దినమంతా మీ కృప మమ్మల్ని అందరినీ భద్రపరిచి దాచి కాచి కాపాడండి. మీ కృప చూపించమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి jesus స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.